Sujitha tv telugu ఛానల్కి స్వాగతం. నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఒక వరమని, ఆయన సీఎం అయితే రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినట్లేనని, పాలనలో విజన్ ఉన్న లీడర్, పాలసీల్లో పారదర్శకత ఉన్న లీడర్, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో తెలిసిన ఏకైక నాయకులు చంద్రబాబు గారన్నారు. ఆత్మకూరు గత పదేళ్లుగా పాలిస్తున్న మేకపాటి కుటుంబం ఎలాంటి అభివృద్ధి చేయలేదని వ్యాఖ్యానించారు. ఆత్మకూరులో ఆనం రామనారాయణ రెడ్డి చేసిన అభివృద్ధి మాత్రమే కనిపిస్తుందన్నారు. చంద్రబాబు అంటే విజన్, చంద్రబాబు అంటే అభివృద్ధి, చంద్రబాబు అంటే నమ్మకం. జిల్లాలో పారిశ్రామికంగా చాలా అవకాశాలు ఉన్నాయన్నారు. వాటిని ఉపయోగించి పరిశ్రమలు తెచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని వ్యాఖ్యానించారు. ఆనం రామనారాయణ రెడ్డిది చాలా అనుభవం ఉన్న వ్యక్తి అన్నారు. ఆయన్ను ఆత్మకూరు ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపించండి అని విజ్ఞప్తి చేస్తున్నాను అని, అందరం కలిసి మరలా తప్పకుండా చంద్రబాబు నాయుడిని సీఎంగా చేసుకుందామని వ్యాఖ్యానించారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, ఆత్మకూరు అభ్యర్థి మన రామనారాయణ అన్న గారికి, ఇక్కడ పైన పెద్దలు మీ అందరికీ నమస్కారం. నేను ఒక్కటి మీకు చెప్పాలని, మన చంద్రబాబు నాయుడు గారు గురించి, చంద్రబాబు అంటే అభివృద్ధి, చంద్రబాబు అంటే విజన్, చంద్రబాబు అంటే నమ్మకం. మీ అందరికీ కోరుకునేది మనందరం కలిసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిది. అభివృద్ధి అంటే బాబు. ఇక్కడ మీకు మేకపాటి ఫ్యామిలీ గురించి చెప్పాలంటే పది సంవత్సరాల నుంచి మీకు ఏం చేశాడు, ఏం చేశాడు? దాని ముందు ఐదు సంవత్సరాలు మన రామనారాయణ ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి జరిగింది మీకు? మూడు వేల ఆరు వందల కోట్ల అభివృద్ధి చేయగలిగాడు. మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, సమయం లేదు. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, సమయం లేదు. మీరందరూ అన్నని రామనారాయణ అన్న సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. అట్నే నన్ను మీ ఎంపీగా సైకిల్ గుర్తేసి గెలిపించండి. మీ అందరికీ ఒకటే చెప్పేది, మనము ఫైనల్గా బాబు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అభివృద్ధి అంటే బాబు. గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరూ మీ ఓటు సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.